రాము నందు కొందుము మర్మ మదియద్భుతంబు ఎందరెన్నో మార్లు వందల ఏండ్లలో వందించితే నాను బాధయో తరుగలేదు.
ఎందారేనో మార్లి బంధించి తిన్నాను బాధాయో ప్రభు సంస్కార పోవిందో.
సంస్కారపు విందు ప్రభు సంస్కారపు విందు పరుగెత్తుకొని రండి ప్రభువే మన విందు.
ఈ విందులోని అరవై అంతస్తులున్నాయని దేవజనులు చెప్పారండి. అరవై అంతస్తులు అంట, తెలుసా? గనుక ఉన్నతమైన అంతస్తులోనికి నీవు నిన్ను చేరాలంటుంది ప్రభు ఆహ్వానిస్తున్నాడు. ఇంకా చాలా వాక్యం ఉంది, చదువుకుందాం. పరమగీతము ఒకటో రెండో అధ్యాయము నాలుగో వచనం. అతడు నన్ను విందుశాలకు తోడుకొని పోయెను, నా మీద ప్రేమను ధ్వజముగా. ఈ వాక్యము రెండు భాగాలుగా చెప్పుకుందాం.
ఎత్తెను.
పై వచనం, అతడు నన్ను విందుశాలకు, ఈ మాటలే ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, బైబిల్ గ్రంథమే విందుశాల అని చెప్పాం. క్రైస్తవ సంఘమే భూలోకములో ఒక విందుశాల. ఎవరింటికి వెళ్ళినా ఆదరణ దొరుకుద్దో దొరకదో తెలియదు, కానీ యేసు క్రీస్తు నమ్ముకున్న వారి ఇంటికి వెళితే నీకు ఆదరణ దొరుకుద్ది. అవసరమైతే నీవు ఆకలితో వెళితే ఒక ముద్ద అన్నం కూడా నీకు దొరుకుద్ది. డబ్బులు దొరకపోవచ్చేమో, మంచి ఆదరణ దొరుకుద్ది. అవసరమైతే ఒక ముద్ద ఆహారం దొరుకుద్ది. కనుక క్రైస్తవ జీవితమే ఒక పెద్ద విందుశాల. ఆ విందుశాలను మాట్లాడుతూ దైవజనులు దేవదాసయ్య గారు లూకాసువార్త పదవ అధ్యాయము, జాగ్రత్త చూసుకున్నట్లు లూకాసువార్త పదవ అధ్యాయము ముప్పై వచనములో మనకి మాటలు రాయబడ్డాయి.
అందుకు యేసు
లూకాసువార్త పదవ అధ్యాయము ముప్పై వచనములో చూడండి,
అందుకు యేసు ఇట్లనెను,
యేసు ప్రభు ఉపమానం చెప్తున్నాడు. అందుకు యేసు ఇట్లనెను,
ఒక మనుష్యుడు యెరూషలేము నుండి
ఒక మనుషుడు యెరూషలేములో నుండి యెరికోకి, చూడండి నా వైపు జాగ్రత్త చూడండి, యెరూషలేము అంటే రాజు పట్టణం, యెరూషలేము అంటే దేవుడుండే పట్టణం, యెరూషలేము అంటే ఎత్తైన స్థలం, దేవుడు సహవాసం స్థలం అంట.
యెరికో పట్టణముకు దిగి వెళ్ళుచు.
దేవుడు సహవాసములో లేని ఈ కుర్రోడు ఒక మనుషుడంట. యెరికో కింద స్థలం ఉంది. ఇప్పుడు చూడండి, ఎత్తైన స్థలంలో నీళ్లు పోస్తే ఎక్కడికి వస్తాయి?
చెప్పండి, పొలంలోకి వస్తాయి. పోయిన సంవత్సరం వరదలు వచ్చాయి. కొండ మీద ఉన్న మా అమ్మోళ్ళు ఏమవలా, కింద ఉన్న సుమారు ఇరవై ముప్పై రోజుల దాకా దరిద్రమైన స్థితి అనుభవించారు. చిన్నప్పుడు మా ఇల్లు, చిన్నప్పుడు మా విజయవాడ వరదలతో ముంచేసేదంట. అందుకే మా అమ్మా నాన్నలు కొండల మీద ఇల్లు కట్టుకున్నారు. ఎక్కడ? యెరికో ఏమో ముంచేసే స్థితి, యెరూషలేమేమో పైకి తీసుకెళ్ళి, యెరూషలేము దేవుడుండే పట్టణము, యెరూషలేము రాజపట్టణము, యెరూషలేములో ఉండలేక యెరికో పట్టణానికి దిగి వెళ్ళిపోతున్నాడు. దిగి వెళ్ళిపోతుంటే యెరికో పట్టణమే శాపగ్రస్తమైనది, యెరికో పట్టణమే మంచిది కాదు. యెరికో పట్టణానికి వెళ్ళిపోతున్నాడు ఆ మనుష్యుడు. దారిలో అతనికి ప్రమాదం సంభవించింది. చెప్పండి, దారిలో అతడు ప్రమాదం. చదవమ్మా.
అందుకు యేసు
ఆ ముప్పై రెండవ వచనం.
అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణంకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతన్ని కొట్టి కొర ప్రాణముతో విడిచిపోయిరి.
చూడండి, దొంగలు ఇంకా ఊర్లోకి వెళ్ళవసరలా, ఇంకా ఎంట్రన్స్లోనే ఎంట్రన్స్లోనే దొంగలు పట్టుకున్నారు. అతని బట్టలు దోచుకున్నారు, అతని గాయాలతో కొట్టారు, అతడు కొర ప్రాణముతో విడిచిపెట్టేశారు. చెప్పండి, కొర ప్రాణంతో ఇక ఆయనకు మరణం దగ్గరైపోయాడు. ఈరోజు ఇదే ఉపమానం దేవుడు చెప్పారు. ఎలా అర్థం చేసుకోవాలి? యెరూషలేమంటే దేవుడు మందిరం, యెరూషలేమంటే దేవుడు సహవాసం. యెరూషలేం వదిలేస్తే యెరికో దుష్టుల సహవాసం, యెరికో సాతాను నిలయం, యెరికో నీకు ప్రమాదం. దేవుడు సహవాసం లేకుండా నువ్వు యెరికో పట్టణానికి వెళితే లోపలకి వెళ్ళవసరలా, ఎంట్రన్స్లోనే తన ప్రభావం ఏంటో నీకు చూపిస్తాడు. ఇంకా వెళ్తానే ఉన్నాడు. దొంగలు దోచుకొని బట్టలు తనకున్నంత దోచుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు కొరడ ప్రాణంతో ఉన్నాడు. ఇప్పుడు కొరడ ప్రాణంతో ఉన్నవాడేమో వధువు సంఘానికి సాదృశ్యం. ఇప్పుడు ఆ మార్గములో ముగ్గురు వెళ్ళారు. ఆ కొర ప్రాణంతో ఉన్న మార్గంలో నుంచి పడిపడి రోడ్డు మీద పడేశారు, దొంగలు వెళ్ళిపోయారు, మూలుగుతున్నాడు. ఇప్పుడు ఆ రోడ్డు అమ్మట, ఆ బజార్ అమ్మట ఎవరు వెళ్తున్నారు చూద్దాం.
అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవలో వెలుట తటాక్షించెను.
అప్పుడు ఒక యాజకుడు, చూడండి, పాస్టర్ గారు, ఎవరైనా పాస్టర్ గారు గాయాల పాలైపోయినాడు కూడా యూదుడే, క్రైస్తవుడే.